తోబు నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు మహిళలు ఉన్నారు మా ఇంట్లో మహిళలకి ఒక న్యాయం బయట మహిళలకి ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు అది తమరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను రెండో విషయం ఏదో ల్యాండ్ విషయం అని చెప్పి మాట్లాడారు ఏదో విశాఖపట్నంలో ఏదో ల్యాండ్ ఉంది అది ఇది మాట్లాడటం జరిగింది అమ్మ మేము నలభై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి విజ్ఞాన విద్యా సంస్థ నడుపుతా ఉన్నాం ఈ నలభై ఐదు సంవత్సరాలు పైగా ఉన్న ప్రయాణంలో ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తం ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో ఎక్కడా కూడా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ పెట్టి మాకు ల్యాండ్ అలాట్ చేయండి అని చెప్పి ఒక్క దగ్గరన్నా మేము ల్యాండ్ అలాట్ చేయించుకున్న దాఖలాలుంటే దయచేసి మీడియా మిత్రులకు చూపించాలి లేకపోతే బయటకు తీసుకొచ్చి చూపించండి తప్పకుండా నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా మేము ఎక్కడా ఏ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ల్యాండ్ మేము విద్యా సంస్థలు పెడతాము మాకు ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మేము ఎప్పుడు కూడా అడిగింది లేదు తీసుకుంది లేదు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది అమరావతిలో చాలా మంది ఇంకా మాకంటే కూడా ఎకరిటేషన్ తక్కువ వాళ్ళు కూడా స్కూల్స్ కానీ యూనివర్సిటీస్ కానీ పెట్టుకుంటామని చెప్పి ల్యాండ్ కోసం అప్లై చేస్తున్నారు నేను ఇప్పటిదాకా మీరు చూసుకోండి ఎక్కడికైనా ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారో చూసుకోండి ఇప్పటిదాకా నేను ఒక అప్లికేషన్ అమరావతిలో నాకు ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి పెట్టింది కూడా లేదు విశాఖపట్నం ల్యాండ్కి సంబంధించి అది రెండు వేల తొమ్మిదిలో మేము అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటున్నారు రెండు వేల పంతొమ్మిది అని కాదు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆక్షన్ వేస్తే ఆప్షన్ వేస్తే అలాట్మెంట్ కాదు అలాట్మెంట్ ఆప్షన్కి ఆప్షన్ తేడా తెలుసుకోండి ఆప్షన్ వేస్తే ఫెయిర్ ఆప్షన్లో మిగతా వాళ్ళతో పాటు మేము ఆప్షన్లో పాల్గొని హైయెస్ట్ రేట్ అప్పటికి ఇప్పటికీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ హైయెస్ట్ రేట్ పెట్టి తీసుకున్నది మేము కాబట్టి ఒకసారి మీకు ఎవరో మీకు బ్రీఫ్ చేస్తా ఉన్నారు వారిని డేటాన సరిగా ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం ఇవన్నీ కూడా ఈ రెండు విషయాలు కూడా ఎందుకు మాట్లాడారు ఎవరు మాట్లాడారు ఎవరు మాట్లాడిచ్చారో నాకు తెలుసు వారి గురించి కూడా చివరిలో నేను మాట్లాడతాను అయితే ఈ రెండు విషయాలు కూడా ఒకటి క్యారెక్టర్ అసోసియేషన్ చేసేది ప్రయత్నం మీది ఏదో డేటా గురించి ఫోన్ డేటా గురించి ఏదో మాట్లాడి రెండవది మీ ల్యాండ్ ఇష్యూ చేసి మన టాపిక్ ఎలాగోలా డైవర్ట్ చేద్దామనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు కానీ అసలు విషయం గురించి మాట్లాడుకున్నాం మూడో విషయం మూడు మొక్కలు అన్నా కదా మూడో మొక్క మూడో విషయం ఏదైతే ఈ క్రషర్స్ విషయం ఏ క్రషర్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారు అనే దాని మీద మీరు చెప్పారట నేనేదో కేసు పెట్టి ఇచ్చాను రెడ్ బుక్లో ఉంది దాన్ని తీసుకొని ఈ కేసులు చేస్తా ఉన్నారు ఈ తొమ్మిది నెలల నుంచే పెట్టారు అమ్మా మీరు మరి చూసారో లేదో నేను మీడియా మిత్రులకు కూడా ఇస్తాను దాని తర్వాత ట్విట్టర్లో కూడా షేర్ చేస్తాను అందరూ కూడా చదువుకోవచ్చు ఇది స్టేట్మెంట్ ఎవరిచ్చారంటే పి ఆఫీసర్ వీరికి సర్వీసు రెండు వేల నలభై దాకా ఉంది సర్వీసు ఆయన కెరీర్ ముందు చాలా పెద్ద కెరీర్ ఉంది అటువంటి వ్యక్తి ఆయన సంతకం పెట్టి ఈ స్టేట్మెంట్ ని ఇవ్వటం జరిగింది ఈ స్టేట్మెంట్ లో క్లియర్గా చెప్పడం జరిగింది ఏమి అంటే ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ దీనికి ఈ యాజమానిక నాకు ఎటువంటి ఎటువంటి బంధుత్వం బంధుత్వం లేదు ఎటువంటి బిజినెస్ పరంగా ఏమీ లేదు నాకేం నాకు ఎటువంటి ఇది లేదు ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనే ఆయన మీదకి ఏం చేశారు అనేది క్లియర్ గా చెప్పండి రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్ట్ ఇరవై నాలుగో తారీఖున ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మీ వైపు నుంచి మీరు ఒక కంప్లైంట్ కంప్లైంట్ని వీళ్ళ పైన మీరు మూవ్ చేయటం జరిగింది ఏమని మూవ్ చేశారు మీ స్వహస్థాలతో మీరే మూవ్ చేశారు నేను మూవ్ చేసింది కాదు ఇదేదో రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది కాదు ఇది మీరు కంప్లైంట్ పెట్టడం జరిగింది ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రసర్స్ లో చాలా అక్రమం జరుగుతూ ఉంది దీని మీద దీని మీద ఫైన్ వేయండి అని చెప్పి మీరు కంప్లైంట్ పెట్టారు కంప్లైంట్ పెట్టిన దాని మీద జాషువా గారు దీని మీద ఇదే చిన్న విషయం కదా అని చెప్పి యాక్ట్ చేయలేదు యాక్ట్ చేయకపోతే మీరేం చేశారు